హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 telangana రాష్ట్రంలో క్వాలిఫైడ్ అయిన విద్యార్థిని విద్యార్థులు telangana రాష్ట్రంలో ఆన్లైన్లో mbbs మరియు bds కోర్సుల్లో registration చేసుకునేందుకు కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు నోటిఫికేషన్ నిన్న జారీ చేయడం జరిగింది. ఈ రోజు నుండి registration ఉంటుంది. చాలామంది విద్యార్థిని విద్యార్థులు మన వీడియోలు ఫాలో అవుతుంటారు. వాళ్ళందరూ కూడా telangana రాష్ట్రంలో registration గురించి రాజగోపాల్ రెడ్డి సారు పెట్టలేదు అని చాలామంది కూడా అనుకుంటుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ క్షమించండి. ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల రిమోట్ ఏరియాకు, విలేజ్కి వెళ్ళటం జరిగింది. కాబట్టి వీడియో నేను అప్లోడ్ చేయలేకపోయినాను. అక్కడ ఇంటర్నెట్ అందుబాటులో లేదు. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా, telangana రాష్ట్రంలో ప్రతి విద్యార్థికి కూడా ఈ వీడియో ద్వారా సూచించేది ఏమిటంటే, telangana రాష్ట్రంలో ఆన్లైన్ registration మీరు 4వ తేదీ నుండి 13వ తేదీ వరకు చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు కూడా, registration ఎలా చేసుకోవాలి, registration ఫీజు ఎంత ఉంటుంది, ఏ ఏ సర్టిఫికేట్లు registration లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది, ఏ వెబ్సైట్లు మనం సర్టిఫికేట్లు అప్లోడ్ చేయవలసి ఉంటుంది, ఈ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలోనే చెప్పున్నాను. Please watch the video. Telangana రాష్ట్రంలో mbbs, bds కోర్సుల్లో under competent authority quota academic year 2024-25 విద్యా సంవత్సరానికి Kaloji Narayana Rao University of Health Sciences Telangana వరంగల్లో ఈ mbbs మరియు bds కోర్సుల్లో admissions చేసుకునేందుకు సర్టిఫికేట్ registration జరుగుతున్నది. నోటిఫికేషన్ ఇష్యూ చేసిన డేటు 3 ఆగస్టు 2024, అంటే 3వ తేదీ ఆగస్టు 2024. నోటిఫికేషన్ అప్లికేషన్ registration చేసుకునేందుకు 4వ తేదీ ఆగస్టు 2024 నుండి 13వ తేదీ ఆగస్టు 2024 వరకు ఆన్లైన్లో https://tsmedadm.tshe.in ఈ వెబ్సైట్లో మీరు లాగిన్ అయి registration చేసుకోవాల్సి ఉంటుంది. registration చేసుకునేటప్పుడు మీకు ఏదైనా సమస్యలు కానీ, సాంకేతిక సమస్యలు ఏదైనా సమస్యలు వస్తే ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్సు, ఈమెయిల్ అడ్రస్లు కూడా ఇవ్వటం జరిగింది. టెక్నికల్ ఇష్యూస్కి మరియు డౌట్స్ క్లారిఫికేషన్కి కూడా హెల్ప్ లైన్ నెంబర్స్ ఇవ్వటం జరిగింది. ఇక ఏ ఏ సర్టిఫికేట్లు మనం registration చేసుకునేటప్పుడు అప్లోడ్ చేయాలి అనే దీనిపైన ఇక్కడ పూర్తి డాక్యుమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఫైల్ సైజు, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలో ఇక్కడ ఇచ్చాడు. ముందుగా NEET UG 2024 rank card, date of birth certificate కోసం SSC mark list, qualifying examination certificate మార్క్స్ మెమో కావాలి. అది ఇంటర్మీడియట్ కానీ లేదా ఇంటర్మీడియట్కి సమానమైన ఏ ఎగ్జామ్ అయినా చేసుంటే ఆ మార్క్స్ మెమో పెట్టాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ 9th class నుండి ఇంటర్మీడియట్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ కావాలి. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే టీసీ కూడా కావాలి. లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మైనార్టీ విద్యార్థులు మైనార్టీ సర్టిఫికేటు, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు, ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్కి ఓబీసీ విద్యార్థులు అంటే BCA, BCB, BCC, BCD, BCE విద్యార్థులు ఆ సర్టిఫికేట్లు లేటెస్ట్ కాపీస్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరియు స్పెషల్ కేటగిరీస్ విద్యార్థులు క్యాప్ రిజర్వేషను, ఎన్సీసీకి, పీడబ్ల్యూడికి, ఆంగ్లో ఇండియన్ సర్టిఫికేట్ దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆయా సర్టిఫికేట్లను మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ ఆధార్ కార్డు మరియు latest passport size photo, signature with candidate ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు అప్లోడ్ చేసేందుకు మీ యొక్క registration చేసేటప్పుడు మీ యొక్క మొబైల్ నంబరు, మీ ఈమెయిల్ అడ్రస్సు అది కంపల్సరిగా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఎస్ఎంఎస్ ఏ మొబైల్ నెంబర్కి అయితే రావాలనుకుంటారో ఆ మొబైల్ నెంబర్నే మీరు registration టైంలో ఇవ్వండి. ఈమెయిల్ అడ్రస్ కూడా మీరు ఏదైతే వాడకంలో ఉంటుందో ఆ ఈమెయిల్ అడ్రస్నే మీరు అక్కడ సర్టిఫికేట్ registration లో ఇవ్వాల్సి ఉంటుంది. అప్లోడింగ్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈ ఇచ్చిన ఫైల్ సైజులు మీరు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా స్కాన్ చేసుకుని తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, లేకపోతే మీరు చదివిన కళాశాలలో కానీ, లేకపోతే మీ ఇంట్లో మీకు కంప్యూటర్ ఎక్స్పీరియన్స్ ఉంటే, ప్రింటర్ ఉంటే మీరు జాగ్రత్తగా ఈ డాక్యుమెంట్లన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్లో మనం మార్క్స్ మెమోతో పాటు NEET UG rank card మరియు NEET UG ర్యాంక్ కార్డుతో పాటు అడ్మిట్ కార్డు కూడా ఇక్కడైతే ఇవ్వలేదు, కానీ అడ్మిట్ కార్డు కూడా మీరు జాగ్రత్తగా కౌన్సిలింగ్కి ఎత్తిపెట్టుకోవాలి. registration ఫీజు 3,500 రూపాయలు ఓసీకి ఉంటుంది, బీసీకి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 2,900 registration ఫీజు ఉంటుంది. డెబిట్ కార్డు ద్వారా కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ మీరు ఈ registration ఫీజును చెల్లించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా అప్లికేషన్ డీటెయిల్స్ను మీరు జాగ్రత్తగా registration చేసుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సూచిస్తూ, ఆన్లైన్ registration లో ఏదైనా డౌట్ ఉంటే హెల్ప్లైన్ నెంబర్కు కాల్ చేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. చూశారు కదా, telangana రాష్ట్రంలో telangana లోని NEET UG 2024 exam రాసి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులందరూ కూడా telangana లో ఈ ఆన్లైన్లో registration చేసుకునేందుకు అర్హులు. ఏపీ విద్యార్థులు telangana లో ఈసారి registration చేసుకోవడానికి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అది గమనించాలి. ఎందుకంటే ఏపీ విద్యార్థులు చాలామంది కూడా telangana లో registration చేసుకోవచ్చేమో అనుకుంటారు. కాబట్టి ఓన్లీ telangana రాష్ట్రంలోని విద్యార్థులకు అక్కడ 85% కోటా ఉంటుంది. కాబట్టి ఆల్ ఇండియా కోటాలు 15% సీట్లు telangana రాష్ట్రంలోని మెడికల్ కళాశాలలో 15% సీట్లు ఆల్ ఇండియాలో కోటాలో పోతాయి. రిమైనింగ్ ప్రతి మెడికల్ కాలేజీలు 85% సీట్లు ఆ telangana రాష్ట్ర విద్యార్థులకి అవి చెందుతాయి. కాబట్టి telangana రాష్ట్రంలోని ప్రతి విద్యార్థి కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో 17 సంవత్సరాలు నిండి ఉన్న ప్రతి విద్యార్థి కూడా ఈ ఆన్లైన్లో registration చేసుకోవాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సూచిస్తున్నాను. registration చేసుకునేటప్పుడు మీ మొబైల్ నంబరు మరియు మీ ఈమెయిల్ అడ్రస్ ఏదైతే వాడకంలో ఉంటుందో, మీరు రెగ్యులర్గా ఏ మొబైల్ నెంబర్ అయితే వాడుతున్నారో, ఏ ఈమెయిల్ అయితే వాడుతున్నారో ఆ ఈమెయిల్ అడ్రస్సు, ఆ మొబైల్ నెంబర్ మాత్రమే registration టైంలో ఇవ్వండి. ఎందుకంటే మీకు సీట్ అలాట్మెంట్ అప్పుడు కానీ ఏదైనా మెసేజ్లు పంపాలన్నా కానీ ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్లు వస్తాయి. మీరు ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్కి ఈమెయిల్ మెసేజ్లు కూడా రావటం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు మీకు తెలిసిన వాళ్ళ దగ్గరకు కానీ వెళ్ళండి, లేకపోతే మీరు చదివిన కళాశాలలో కానీ చేసుకోవచ్చు. మీకు ఇంటర్నెట్ అనుభవం, కంప్యూటర్ అనుభవం ఉంటే ఇంట్లో కూడా ప్రింటర్ స్కానర్ ఉంటే ఇంట్లో కూడా చేసుకోండి. బాగా తెలిసిన వాళ్ళ దగ్గర చేస్తే బెటర్. ఎందుకంటే ప్రతి registration సర్టిఫికేట్లు కూడా మీకు అవి అప్లోడ్ చేసేటప్పుడు స్కాన్ చేసుకుని, ఆ స్కాన్ చేసిన వాటిని జాగ్రత్తగా కాపీ చేసి సేవ్ చేసుకుని అన్ని డాక్యుమెంట్లు కూడా సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నేను గతంలో చెప్పినట్లు ప్రతి సర్టిఫికేట్ కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకుని ఉంటారనుకుంటున్నాను. ఆ సర్టిఫికేట్లన్నీ 3 కాపీలు మళ్ళీ సిద్ధంగా పెట్టుకోండి. ఈ సర్టిఫికేట్ registration 4వ తేదీ నుండి, అంటే ఈ రోజు నుండి 13వ తేదీ వరకు సర్టిఫికేట్ registration పూర్తయిన తర్వాత ఎంతమంది registration చేసుకున్నారు ఆ లిస్టు 14వ తేదీ కానీ 13వ తేదీ 6 గంటల పైన కానీ మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి telangana రాష్ట్రంలో కట్ ఆఫ్ అనేది కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా మీరు registration చేసుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.